గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, వందే మాతరం. అందరికీ హనుమాన్ శోభాయాత్ర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు ఆంజనేయ స్వామి వారి సాక్షిగా ఆంజనేయ స్వామి వారి అనుగ్రహాన్ని కోరుకుంటూ రామచంద్రుడు రామేశ్వరంలో శివలింగాన్ని ప్రతిష్ఠించింది నిజమేనా? అది కూడా బ్రహ్మహత్యా పాతకం పోగొట్టుకోవడానికి, రావణాసురుడిని చంపినప్పుడు బ్రహ్మహత్య కలిగింది కాబట్టి ఆ పాతకం పోగొట్టుకోవడానికి అని కొందరు, రావణాసురుడిని చంపినందుకు మూడు బ్రహ్మహత్యలు వచ్చాయి రామచంద్రుడికి, ఆ పాతకాలు పోగొట్టుకోవడానికి మూడు శివలింగాలు ప్రతిష్ఠించారు అని కొందరు. కాదు, రామచంద్రుడు రావణాసురుడి పైన యుద్ధంలో విజయం సాధించడం కోసము శివలింగాన్ని ప్రతిష్ఠించాడని కొందరు. ఇలాగా తలకో రకంగా చెప్తున్నారు. ఈరోజు కూలంకషంగా శాస్త్ర ప్రమాణాలతో ఖచ్చితంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. దయచేసి ఈ వీడియో పూర్తిగా గమనిస్తే మీకు చాలా మంచి అవగాహన కలుగుతుంది. నేను వాల్మీకి మహర్షి విరచిత రామాయణము, అలాగే గోస్వామి తులసీదాసు వారు రచించిన శ్రీ రామచరిత మానసము, అలాగే వ్యాస మహర్షి విరచిత ఆధ్యాత్మ రామాయణము, పద్మపురాణము, కూర్మపురాణము ఇవన్నీ కూడా ప్రమాణాలుగా తీసుకొని మీకు కూడా చూపిస్తానండి. జాగ్రత్తగా గమనించండి. ముందుగా వాల్మీకి రామాయణంలో యుద్ధకాండలో వస్తుంది రామేశ్వరం ప్రసక్తి. ఒకసారి ముందు చూద్దాం. యుద్ధకాండము నూట ఇరవై ఆరవ సర్గ. ఏ సందర్భంలోది? రామచంద్రుల వారు సీతమ్మ వారిని తీసుకొని పుష్పక విమానం ఎక్కి తిరిగి అయోధ్యకు వెళుతూ ఆ దారులన్నీ కూడా, ఆ ప్రదేశాలన్నీ సీతమ్మ వారికి పరిచయం చేస్తూ చూపిస్తూ వివరించి చెప్తూ ఉన్న సందర్భంలోది. తిరిగి వస్తూ రామేశ్వరం ప్రాంతం చూపిస్తున్నారు. ఉవ్వెత్తుగా ఎగిరిపడుతూ ఉన్న తరంగముల ఘోషలను వినుము, శంఖములకు ముత్యపు చిప్పలకు ఇది నెలవు మైథిలి. ఇదిగిదిగో హిరణ్యనాభము అని పేరు గల ఈ మైనాక పర్వతమును చూడుము. ఇది బంగారు కాంతులేనుచున్నది. హనుమంతుడు నన్ను అన్వేషించుటకై హనుమంతుడు నిన్ను అన్వేషించుటకై సముద్రమును లంఘించున్నప్పుడు ఆ మారుతికి విశ్రాంతిని గూర్చుటకై ఈ శైలము సముద్ర గర్భమును చీల్చుకుని బయటకు వచ్చినది. ఇది సముద్ర మధ్య భాగమున సేతువు మీద సేన విడిది చేసిన భాగము. ఈ ప్రదేశం మహిమాన్వితమైన సాగరం యొక్క ఉత్తర తీరము, అంటే రామేశ్వరము. దీనిని సేతుబంధము అని పిలుతురు. సేతు నిర్మాణము ఇచ్చటి నుండియే ప్రారంభమైంది. అంటే సీతాన్వే అంటే సీతాదేవి కోసం రావణాసురుడిపై యుద్ధం చేయడానికి లంకకు వెళ్ళడానికి రామచంద్రుల వారు వానరుల సహాయంతో సేతువు కట్టాడు కదా, ఆ సేతువు ఈ రామేశ్వరం నుండే ప్రారంభమైంది చూడు అని సీతమ్మ వారికి చూపిస్తున్నారు. ఇది ఒక మహాపుణ్యక్షేత్రము. దీనిని దర్శించిన వారి సమస్త పాపములను నశించును. పూర్వము ఈ పవిత్ర ప్రదేశమునందే పరమశివుడు నన్ను అనుగ్రహించెను. ఇంతవరకు ఉంది. రాక్షసరాజైన ఈ భీషణుడు నన్ను శరణుజొచ్చినదియు ఇక్కడనే. శ్లోకము. అత్ర పూర్వం మహాదేవ ప్రసాదం అకరోత్ ప్రభుః.
ఇంతకు పూర్వము మహాదేవుడు అంటే పరమశివుల వారు ప్రసాదం వారి అనుగ్రహము అకరోత్ ప్రభువు నాకు లభించింది, వారి దర్శనం ఇక్కడ నాకు అయ్యింది. ఇంతవరకే రామచంద్రులు వారు సీతమ్మ వారితో చెప్పారు. ఇక్కడ ఇక్కడ నేను లింగం ప్రతిష్ఠించాలని కానీ, రావణాసురుని చంపిన బ్రహ్మహత్యాపాతకం పోగొట్టుకోవడానికని కానీ, రావణాసురుడిపైన విజయం సాధించడం కోసం చేశానని కానీ ఎక్కడా రామచంద్రులు వారు చెప్పలేదు. వాల్మీకి రామాయణంలో ఇంతవరకు ఉంది. అయితే ఈ విషయం గురించి ఇంకొంత కూర్మ పురాణంలోనూ పద్మపురాణంలో కూడా ఉందిట. దాని గురించి చక్కగా కింద రాశారండి, శ్లోకం కూడా ఉంది, గమనించండి. కూర్మపురాణంలో ఏముంది? సేతు మధ్యే మహాదేవం ఈశానం కృత్తివాససం స్థాపయామాస వైలింగం పూజయామాస రాఘవః. ఏమిటి తాత్పర్యము? సేతు నిర్మాణమునకు ముందే శ్రీరాముడు అచట శివలింగమును ప్రతిష్ఠించి చర్మాంబరధారి అయిన ఆ మహాదేవుని పూజించెను. అంతటా ఆ పరమేశ్వరుడు పార్వతీదేవితో కూడి ప్రత్యక్షమై శ్రీరామునకు శ్రేష్టమైన ఒక వరమును ఇచ్చెను. ఏమిటా వరము? రామా, మహాపాప కృత్యములను నర్చిన ద్విజులు సైతము, అంటే బ్రాహ్మణులు, క్షత్రియులు ఇత్యాది వేదము నేర్చిన వారు కూడా మహాపాపము చేస్తే వారు నీవు ప్రతిష్ఠించిన ఈ లింగమును దర్శించినచో వారి మహాపాపములన్నీను వెంటనే నశించును. ఈ మహాసముద్ర తీరమున స్నానమునర్చి శివలింగమును దర్శించినంత మాత్రముననే వారి ఇతర దోషములు తొలగిపోవును, ఇందు సందేహము లేదు. ఈ భూమండలము, ఈ వృక్షములు, ఈ సేతువు స్థిరముగా ఉన్నంత వరకును నేను అదృశ్య రూపమున ఇచట ఉందును. ఈ ప్రదేశమునందు స్నానము, జపము, దానము, శ్రాద్ధము మొదలగు విధులను ఆచరించిన వారు అక్షయ పుణ్య ఫలములను పొందుదురు. శివలింగ స్మరణ చేసినంతనే తక్షణమే పాపము రూపుమాపును అని పలికి పరమేశ్వరుడు రఘురాముని ఆలింగనము చేసుకుని పార్వతీదేవితో, నందీశ్వరునితో, ప్రమథగణములతో సహా అదృశ్యమయ్యెను. ఇంతవరకు కూర్మపురాణంలో ఉంది. ఏముంది అసలు? సేతు నిర్మాణానికి పూర్వమే రామచంద్రుడు శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. అప్పుడు పరమశివుడు పార్వతీదేవితో ప్రమథగణాలతో కలిసి స్వామికి, రామచంద్రుల వారికి ప్రత్యక్షమయ్యి ఏమని వరమిచ్చారు ఇక్కడ? నువ్వు రావణాసురుడు చంపిన దోషం పోయిందయ్యా ఇహ, లేదంటే మూడు బ్రహ్మహత్యా పాతకాలు వచ్చాయి పోయాయ్యా, లేదా ఖచ్చితంగా నువ్వు శివలింగం ప్రతిష్ఠించావు కాబట్టి రావణాసురుడి మీద నువ్వే విజయం సాధిస్తావు, వాడు చేస్తావు, ఇలాంటి వరాలు ఇవ్వలేదు. నీవు ప్రతిష్ఠించిన ఈ శివలింగాన్ని ఎవరు దర్శనం చేసినా వాళ్ళ పాపాలు పోతాయి. నేను ఇక్కడ శివలింగం రూపంలో అదృశ్యంగా తిరుగుతూ ఉంటాను, అందరి పాపాలు నీవు ప్రతిష్ఠించిన లింగం వలన పోతాయి అని చెప్పి పరమశివుడు రాముల వారిని ఆలింగనం చేసుకుని అంతర్ధానమైపోయాడట. ఇంతవరకు కూర్మపురాణంలో ఉంది. ఇక్కడ ఇంకేమిటి చెప్తున్నారు? సేతు నిర్మాణానికి పూర్వమే రాముడు శివలింగ ప్రతిష్ఠ చేసినట్లుగా కూర్మపురాణంలో ఉంది. మరలా ఇదే కూర్మపురాణంలో శివుడు ఏం చెప్తున్నాడు? ఈ భూమండలము, ఈ వృక్షములు, ఈ సేతువు స్థిరముగా ఉన్నంత వరకు నేను అదృశ్య రూపమున ఇచట నుందును అని చెప్తున్నారు. అంటే అక్కడ సేతువు ఎక్కడి నుండి వచ్చిందండి? ప్రతిష్ఠించేటప్పటికీ ఇంకా సేతువు కట్టలేదు అని కూర్మ పురాణంలోనే ఉంది. నువ్వు కట్టిన సేతువు స్థిరంగా ఉండేంత వరకు నేను ఉంటానని శివుడు చెప్పినట్లు కూర్మ పురాణంలోనే ఉంది. అంటే రెండు భిన్నమైన అభిప్రాయాలు ఇక్కడ ఉన్నాయి. అలాగే పద్మపురాణంలో ఏమనుంది? రావణుని సంహరించిన పిమ్మట పుష్పక విమానంపై అయోధ్యకు బయలుదేరిన శ్రీరాముడు ఇచ్చటకు రాగానే ఆ విమానము నుండి దిగి శివలింగ ప్రతిష్ఠ చేసెను. అంతటా పరమేశ్వరుడు రఘువరునకు ప్రత్యక్షమాయెను. ఈ పురాణముల కథనమును బట్టి శ్రీరాముడు ఇచ్చట శివలింగమును ప్రతిష్ఠించినట్లుగా బోధపడుతున్నది. ఈ క్షేత్రము రామేశ్వరము అనే పేరుతో నేటికి కీర్తింపబడుతున్నది. పద్మపురాణంలో ఏం రాసింది? రావణాసురుని చంపి పుష్పక విమానం ఎక్కి సీతాదేవితో బయలుదేరి వస్తూ వస్తూ దారిలో విమానం కింద ల్యాండ్ చేసి రామేశ్వరంలో శివలింగం ప్రతిష్ఠించినట్లుగా పద్మపురాణంలో ఉంది. కూర్మ పురాణంలోనేమో సేతువు నిర్మించడానికి ముందే శివలింగం ప్రతిష్ఠించినట్లుగా ఉంది. శివుడేమో ఈ సేతువు శాశ్వతంగా ఉంటుంది, నేను కూడా ఈ సేతువు రూపంలో శాశ్వతంగా ఉంటానని చెప్పినట్లుగా ఉంది. అంటే రెండు భిన్నమైన అభిప్రాయాలు కూర్మ పురాణంలో ఉన్నాయి. దానికి విరుద్ధంగా పద్మపురాణంలో తిరిగి వచ్చేటప్పుడు విమానం కింద ల్యాండ్ చేసి శివలింగం ప్రతిష్ఠించినట్లుగా ఉంది. వాల్మీకి రామాయణంలో ఏముంది? తిరిగి వచ్చేటప్పుడు పైనుండి స్వామి కింద ఉన్న రామేశ్వరాన్ని చూపించి ఇక్కడ శివదర్శనమైంది నాకు అనేసేసి చెప్తున్నాడు. అంతేగాని లింగం ప్రతిష్ఠించినట్లుగా కానీ ఇవేమీ ఇక్కడ డైరెక్ట్గా లేవు. అంటే వాల్మీకి రామాయణంలో ఉంది, పద్మపురాణంలో ఉంది, కూర్మపురాణంలో ఉంది. మూడు పరస్పర విరుద్ధమైన విషయాలు కనపడుతున్నాయి మనకి. సరే, ఆధ్యాత్మ రామాయణంలో ఏముందో అది గమనిద్దాం. ఆధ్యాత్మ రామాయణము చతుర్దశ అంటే పద్నాలుగవ సర్గలో ఉందండి. ఆరు. ఏతత్ పవిత్రం పరమం దర్శనాత్ పాతకాపహం అత్ర రామేశ్వరో దేవో మయా శంభు ప్రతిష్ఠితః. రామేశ్వరుడు దైవము, మయా నా వలన, శంభు అంటే పరమశివుడు, ప్రతిష్ఠిత ప్రతిష్ఠించబడ్డాడు. తాత్పర్యం: ఇది పవిత్రము, శ్రేష్టము, దర్శనము చేతనే పాపములు హరింపగలుగునది. ఇచడనే రామేశ్వరుడని పేరు శంకర భగవానుడు నాచే స్థాపించబడినాడు అని విమానంలో వెళ్తూ రామచంద్రుల వారు సీతమ్మ వారికి చెప్ప చెప్పినట్లుగా మనకి ఇక్కడ కనపడుతుంది ఆధ్యాత్మ రామాయణంలో. నేను శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించాను అని చెప్పినట్లుగా డైరెక్ట్గా కనపడుతుంది. అలాగే తులసీదాసు వారు రచించిన శ్రీ రామచరిత మానసంలో ఏముందో చూద్దాం. లంకాకాండంలో దోహ ఇహా సేతు బాధ్యో అరు థాపేవు శివ సుఖధామ. థాపేవు స్థాపే అనే దానికి అవధి భాషలో థాపే శివ శివుడు, సుఖధామ ఆనందమైన ధామము అని. ఇహ సేతు సేతువులో. కింద తెలుగులో తాత్పర్యం తెలుసుకున్న దోహాకి నేనిచట వారధిని నిర్మించి తిని.
సుఖధాముడైన పరమేశ్వరుడు ఇచడనే ప్రతిష్ఠించితని. ఇట్లు పలికి కృపానిధి శ్రీరాముడు సీతా సమేతుడై మహాదేవుడైన శ్రీరామేశ్వరునకు ప్రణమిల్లాను, నమస్కారం చేశాడు. కృపానిధి అయిన శ్రీరాముడు వనములలో తాను నివసించిన ప్రదేశములను విశ్రమించిన స్థలములను సీతాదేవికి చూపించుచు వాటి పేర్లను కూడా తెలియజెప్పాను. విమానంలో పెడుతూ సీతమ్మ వారికి చెప్పాడు రామచంద్రుడు, ఇక్కడ నేను పరమేశ్వరుణ్ణి ఆనందంగా ప్రతిష్ఠించాను అని చెప్పి నమస్కారం చేశాడట. ఇంతవరకు మనకి వా తులసిదాసు వారి రామచరిత మానసులో కనపడుతుంది. ఇప్పుడు మనకేమర్థమైందండి, ఎలా అయినా సరే రామచంద్రుడు శివలింగాన్ని రామేశ్వరంలో ప్రతిష్ఠించినట్లుగా ఉంది కాబట్టి ఖచ్చితంగా రామచంద్రుడు శివలింగాన్ని ప్రతిష్ఠించి ఉండవచ్చు, అందులో ఏమాత్రము తప్పు లేదు. ఇంకా రాములు వారు ప్రతిష్ఠించారు కాబట్టి మహామహిమాన్వితమైన లింగము, ఇందులో ఏమాత్రము సందేహం లేదు. కానీ ఇన్ని పురాణాలు ఇన్ని గ్రంథాలలో ఎక్కడైనా రావణాసురుని చంపినందుకు బ్రహ్మహత్యా పాతకం పోగొట్టుకోవడానికి శివలింగం ప్రతిష్ఠించినట్లుగా కనపడిందా? రావణాసురుడు చంపినందుకు మూడు బ్రహ్మహత్యా పాతకాలు రామచంద్రుడికి అంటుకున్నాయి అన్నట్లు కనపడిందా? కాదు, రావణాసురుడి పైన విజయం సాధించడం కోసం బ్రహ్మ ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించినట్లుగా ఎక్కడైనా కనపడిందా? లేదు కదా. కానీ మనకి ప్రవచనాలు చెప్తూ ఎలా ప్రచారం చేస్తున్నారో, ఏ భావజాలం పెట్టుకుని ప్రచారం చేస్తున్నారో గమనించాలి హిందూ బంధువులు. రామచంద్రుల వారు ఏది కూడా ఫలితము కోరి పూజ చెయ్యరు. భగవద్గీత ప్రకారమే, భగవద్గీతలో కూడా ఆ రాముడే కదా కృష్ణుడిగా చెప్పింది. రామచంద్రుడు పూజ చేస్తాడు, శివలింగాన్ని ప్రతిష్ఠించాడు, కానీ ప్రేమతో చేస్తాడు, భక్తితో చేస్తాడు. అంతేగాని నాకు ఈ కోరిక కావాలని, నాకు ఈ ఫలితం కావాలని, ఈ పాపాలు పోవాలనే సంకల్పంతో కామ్యమైన పూజలు చేయడు. నిష్కామంగా నా ధర్మము అని భావించి పరమ ప్రేమతోటి శివలింగాన్ని ప్రతిష్ఠించి ఉండవచ్చు. ఏమండి, ప్రేమతో శివలింగాన్ని ప్రతిష్ఠించకూడదా? ప్రతిష్ఠించిన వాళ్ళందరూ కోరికలు తీరుతని ప్రతిష్ఠిస్తున్నారా చెప్పండి? ప్రేమతోటి శివలింగాన్ని ప్రతిష్ఠించిన శివభక్తులు ఎంతమంది లేరు? రామచంద్రుడు కూడా శివలింగాన్ని ప్రేమతోటి ప్రతిష్ఠించి ఉండవచ్చు. అలా ప్రచారం చేయండి, అందులో తప్పులేదు. అంతేగాని ఏదో పాపాలు పోగొట్టుకోవడానికి, బ్రహ్మహత్యా పాతకాలు కడుక్కోవడానికి, రావణాసురుడి మీద విజయం సాధించడానికి మొక్కుకొని ప్రతిష్ఠించాడు అని ప్రచారం చేయడం మాత్రము రామచంద్రుడి పట్ల, రామాయణం పట్ల అపచారం చేసినట్టేనండి. సనాతన ధర్మం పట్ల అపచారం చేసినట్లే గుర్తుపెట్టుకోండి. ధర్మం పట్ల అపచారం చేసినట్లే అవుతుంది. ఇలాంటి పనులు రావణాసురుడు చేస్తాడు. రాముడి మీద ఎలా అయినా గెలవాలని రకరకాల హోమాలు, తీవ్రదేవత హోమాలు ఇవన్నీ కూడా రావణాసురుడు చేయించాడు. అలాగే పాండవుల మీద గెలవాలని రకరకాల హోమాలు దుర్యోధనుడు చేయించాడు. కానీ ధర్మాత్ములు ఎప్పుడూ కూడా కోరికలు కోరి పూజలు చెయ్యరు. పాపాలు చేసి ఆ పాపాలు పోగొట్టుకోవడానికి పూజలు చెయ్యరు, గుర్తుంచుకోండి. అలా చేస్తే వారు ధర్మాత్ములు అవ్వరండి. రామచంద్రుడు శివలింగం ప్రతిష్ఠించాడు అంటే ప్రేమతోటి ప్రతిష్ఠించి ఉండవచ్చు.
అప్పుడు రాములు వారే మనదారి కాబట్టి మనం కూడా శివలింగం పట్ల అంతటి ప్రేమతోటి భక్తి శ్రద్ధలతోటి ఉండాలి. అది ప్రచారం చేయాలి. అది మానేసి రాములు వారికి బ్రహ్మహత్యా పాతకాలు అంట కట్టడము ఎంతవరకు కరెక్టో హిందూ బంధువుల విజ్ఞతకి వదిలేస్తున్నానండి. నేను సశాస్త్రీయంగా ప్రమాణాలు చూపిస్తూ వీడియో చేశాను. మీకు మంచి అవగాహన కలిగింది ఈ వీడియో ద్వారా అనుకుంటున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.